అండి, welcome to Masth Fashion Guru. అసలు ఈ కలెక్షన్ చూస్తుంటే మాత్రం మైండ్ మత్తి పోతుందండి. డిజైన్స్ అయితే అట్లా ఉన్నాయి మేడం, అసలు మైండ్లో నుంచి వెళ్ళట్లేదు. స్టాక్ అయితే సూపర్గా ఉంది. క్లాత్ చూస్తారా ఎంత బాగుందోనండి, ఎంత బాగుందో అసలు. క్వాలిటీ అయితే ఆసమ్ అండి. ఓన్లీ శారీ వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. ఇంకొకటి 5.25 కటింగు, 5.30 కటింగు అట్లా కూడా వచ్చినాయి మేడం. ఇవి పైనుంచి వచ్చిందే లాటు. వీవింగ్ మిస్టేక్ శారీసేనండి మేము అమ్ముతున్నాయి మొత్తం కూడా. మిస్టేక్స్ చిన్న చిన్నవి వస్తాయి, అడ్జస్ట్ అయ్యి తీసుకోవాలి. అలా అనుకుంటేనే బుక్ చేసుకోండి. 5-6 వేల రూపాయల శారీస్ 1500కి ఇస్తున్నాం. ఈ శారీ కాస్ట్ 1500, ఫ్రీ షిప్పింగ్. శారీ అమ్మితే 100 200 కూడా రాదు. అయినా కానీ మేము సేవ చేయడానికి మాత్రమే ఇలాంటివి పెడుతున్నామండి. హార్ట్ఫుల్గా జెన్యూన్గా చెప్తున్నాను. సో ఈ శారీస్ అమ్మితే మాకు ఎలాంటి ప్రైస్ అనేది వర్కౌట్ అవ్వనే అవ్వదు. కాకపోతే పెడుతున్నాం అంతే, ఇంకా పెట్టాలి కాబట్టి ఆ రేటు పెడుతున్నామండి. కేవలం 1500 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మిస్టేక్ శారీసే మేడం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. 1500కి ఈ శారీని తీసుకుంటా, ప్రీమియం శారీ తీసుకుంటా, మీరు డ్యామేజ్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అంటే కుదరదు. డ్యామేజ్ చెక్ చేసి ఇవ్వమంటే కుదరదు, ఓకేనా? అలా లేదు అనుకుంటేనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చిన్న చిన్న తగులితే అడ్జస్ట్ అయ్యి తీసుకోవాలి. Red wine colour combination madam. ఈ శారీ అసలు 1500 రూపాయలకి వచ్చే శారీ కానే కాదు. అయినా కూడా నేను 1500కే పెట్టా. బ్లౌజ్ వస్తే 2500 నిలబెట్టి అమ్మాల్సిన శారీ మేడం. బ్లౌజ్ వస్తే ఈ శారీ కాస్ట్ 2500కి నిలబెట్టి అమ్మాల్సినటువంటి శారీ అండి. శారీ మాత్రం చాలా బాగుంది అసలు. శారీ అయితే అసలు సూపర్బ్ అంటే సూపర్బ్ ఉందండి. పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. డిజైన్ అయితే చూడండి ఎంత బాగుందో చూడండి. Colour combination red wine colour combination అండి. 1500 ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, స్నఫ్ కలర్ మేడం. క్లియర్ గా పెట్టండి. ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్ మిక్తారా మష్రూలో కంచి టిష్యూ అండి. ప్యూర్ శారీ ఒకసారి చూసుకోండి, దగ్గరగా చూపించు డిజైన్ కూడా. శారీ కాస్ట్ 1500 పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఇది ఓన్లీ శారీ అనండి, బ్లౌజ్ అయితే రాలేదు, ఓకేనా? 1500కి ఇస్తున్నాము. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. కటింగ్స్ కొన్ని ఒకటి అర అడ్జస్ట్ అవుతే, శారీ సరిపోకపోతే ఫ్రంట్లో ఒక హాఫ్ మీటర్, ఒక 1 మీటర్ ప్లెయిన్ క్లాత్ తీసుకొని జాయిన్ చేసుకోవడమే మేడం గారు. మినిమం బేసిక్ కటింగ్ అయితే వచ్చింది, మేము కూడా చూసే పంపిస్తాము, ఓకేనా? Next piece madam, pink colour sari చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ వస్తే ఈ శారీ కాస్ట్ 2500 అండి. 6000 రూపాయలు బయట ఖరీదు ఈ శారీస్. ప్యూర్ శారీస్ మేడం, హ్యాండ్లూమ్ మష్రూలో టిష్యూ శారీస్, అంత కాస్ట్లీ. ఇది ప్రీమియం శారీ అండి. జస్ట్ 1500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం. ఆరెంజ్ కలర్ మేడం, చాలా అంటే చాలా బాగుందండి. కలెక్షన్ అయితే మాత్రం మామూలుగా లేదు, సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. పీస్ అయితే మాత్రం జస్ట్ 1500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది.
Next piece madam, mashru tissue sari మొత్తం అంతా కూడా ఇలా వచ్చిందండి. ఇలా మనకి టిష్యూ అయితే వస్తుంది, చిన్న చిన్న బుట్టాలు అయితే వస్తాయి. Full of sari madam, full of sari మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే కనుక. స్నఫ్ కలరు ఏకదమ్ సూపర్ పీస్ అండి. బై మిస్టేక్ గా ఇది కూడా ప్రైస్ రాంగ్ పడింది. సో ఇది మాత్రం 1500 పడుతుంది మేడం, 1500. అసలు ఫ్యాబ్రిక్ చూడండి, ప్యూర్ మైసూర్ క్రేప్ అండి, కంచి క్రేప్.
హలో నానా.
అసలు కింద స్కాలప్ లో బార్డర్ అయితే కనుక డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది. ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోండి మేడం గారు. Sari price 1500 madam, free shipping అయితే వస్తుంది. అసలు చూడండి శారీ చూడండి, vintage collection madam, vintage collection. అసలు ఇందులో చిలక పచ్చ ఉందండి. దీనికి గనక మెజంతా బ్లౌజ్ కానీ, రెడ్ బ్లౌజ్ కానీ, పర్పుల్ కానీ, వైలెట్ కానీ, దీనికి మా దగ్గర వైలెట్ బ్లౌజ్ అయితే ఉందండి. పింక్ కూడా ఉంది, దీనికి కూడా ఉంది. వైలెట్ బ్లౌజ్తో పేరప్ చేసి పెడతాను. పర్పుల్ బ్లౌజెస్ ఉన్నాయి మా దగ్గర. సో కావాలంటే యాడ్ చేసి ఫోటో పెడతాం, చూసుకోండి. బ్లౌజ్ కాస్ట్ 300 పడుతుంది. శారీ మేడం అసలు మామూలుగా లేదు, సూపర్బ్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉందండి. డిజైన్ మాత్రం అద్దరిపోయింది. అండ్ ఇది చూడండి మేడం, 1500 మేడం. అసలు ఇది చూడండి, అసలు శారీ Total Vintage కలెక్షన్ అండి. Total Vintage saris ఎంత బాగుందో చూడండి. Pastel colour, neon shade, new shade అండి. It's a beautiful sari. Sari cost వచ్చేటప్పటికి జస్ట్ 1500 మేడం. ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉందండి శారీ మాత్రం. ఓ my God, superb ఉందండి పీస్ అయితే కనుక అదిరిపోయింది. నెక్స్ట్ శారీ మేడం, ఇది చూడండి, స్నఫ్ కలరు, పైన ఇలా కంచి టిష్యూ వస్తుంది, కింద మష్రూ బార్డర్ అయితే వచ్చిందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. ఎక్సలెంట్ డిజైన్, స్నఫ్ కలర్ అండి, పైన కంచి టిష్యూ, కిందంతా కూడా ప్యూర్ మష్రూ బార్డర్ వస్తుంది. సూపర్ శారీస్ మేడం, ఎవరు మిస్ కావద్దు. ఐటమ్ చాలా బాగుంది. ఈ శారీస్ అసలు ఈ రేటుకి అయితే రావు, డామ్ షూర్ అండి, 100% పక్కా డామ్ షూర్, ముందే చెప్తున్నా. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఆరెంజ్ మేడం, ఇది చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అయితే మాత్రం. Totally premium collection, vintage sari అండి. సూపర్బ్ ఉంది కలెక్షన్ అయితే మాత్రం, ఎక్సలెంట్ ఉంది మేడం. జస్ట్ 1500కి శారీ అవైలబిలిటీలో ఉంది. పింక్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి మేడం, మొత్తం అంతా చెక్స్ అండి, కంచి క్రేపు, ఇది ఫ్యాబ్రిక్ కంచి క్రేప్ అండి. ఈ quality pure madam, pure sari అసలు ఎక్సలెంట్ ఉంది. ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ క్వాలిటీ చూడండి, పఫీ పఫీగా ఉంది, మిడిల్లో కంచి టిష్యూ వస్తుంది. ఎవ్రీథింగ్ శారీ 1500. ఈ కలర్ చూసారా, కేక్ ఉందండి కలెక్షన్ అయితే మాత్రం, ఎంత బాగుందో ఈ కలరు, చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, అద్దరిపోయింది అసలు. ఈ కలర్ ఎలా ఉందో చూద్దాం. దీనికి నా దగ్గర మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉంది, పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి.
ఉంది, చాలా బాగుంది మేడం కలర్. నాకెలా ఉంది ఇది కలర్?
బాగుంది.
సూపర్గా ఉందండి కలర్ మాత్రం, అసలు భలే ఉంది, చాలా బాగా వచ్చింది. Next madam orange colour combination అద్రిపోయింది madam sari అయితే కనుక. వెరీ వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. కంచి టిష్యూ శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చింది. సూపర్గా ఉంది మేడం శారీ అయితే కనుక. 1500 మేడం. నెక్స్ట్ వచ్చేటప్పటికి lavender colour combination, pastel colour అండి. ఇవన్నీ కూడా ఓన్లీ శారీస్ అండి, బ్లౌజులు అయితే రావు. కటింగ్లు కూడా 5.30 కటింగు, 5.25 కటింగ్లు, కొన్ని ఒకటి అరా అండి అంతే. మోస్ట్లీ కూడా అన్ని 5.5లు వచ్చినాయి, కొన్ని మాత్రమేనండి తగ్గుతాయి. ఒక 5 పాయింట్లు అటు ఇటుగా తగ్గిద్ది. మళ్ళీ దాన్ని టేప్ పెట్టి కొలిచి ఎంత బారు వీడియో పెట్టి రికార్డింగ్ పెట్టి తగ్గిందంటే నేనేం చేయలేను. లాట్లో వచ్చింది నేను కూడా చెప్తుంది. మళ్ళీ 1500 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. లిటరల్లీ ఈ శారీస్ నిజం చెప్పాలి అంటే బ్లౌజ్ రాకపోయినా 2000 రూపాయలు అమ్మాల్సిన శారీస్, బ్లౌజ్ వస్తే 2500 రూపాయల శారీస్ అండి. సో అదే శారీస్ నేను మీకు 1500 తీసుకొచ్చిస్తున్నాము. కొంచెం అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మళ్ళీ చెప్పలేదు చందలేదు వీడియో మేము వినలేదు అంటే మాత్రం కుదరదు. చిన్న రిమార్క్స్ వచ్చినా తీసుకోవాల్సిందే. అలాగని పెద్దవి వస్తే మేమే పంపించాం, ఓకేనా అండి? చిన్నవి వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వండి, పెద్దదైతే మాత్రం నేను యాక్సెప్ట్ చేస్తా, నేనే పంపించను. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్. ఖచ్చితంగా లైక్ వేయండి మేడం. ఇలాంటి వీడియోలకు కూడా లైక్ చేయకపోతే ఎట్లా చెప్పండి? ఇంత మంచి మంచి శారీస్ ఇస్తా కూడా మీరు లైక్ చేయకపోతే టైం వేస్ట్ అండి. మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. అంతకన్నా చూడకపోవడమే వెరీ మచ్ బెటర్ అండి. సో కంపల్సరీగా మా ఎఫర్ట్స్ని గుర్తించి డెఫినెట్గా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Insta page link, group link description బాక్స్లో ఉంటాయి, ఒకసారి చూడండి. మాది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. Number of varieties, number of items saris మన దగ్గర ఉంటాయి. Thank you, బాబాయ్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.